Hi hello welcome to my channel. ఇవాల్టి వీడియో నా స్టైల్లో మసాలాలు ఏమీ లేకుండా ఎంతో రుచిగా ఉండే చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇలా ఒకసారి చేశారంటే ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. చాలా చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా ఒకటిన్నర కేజీ ఫిష్ని తీసుకోండి. నేనైతే పెద్ద కట్ల ఫిష్ని తీసుకున్నాను, అందుకే ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి ఇచ్చాడు. మీరు ఎలాంటి ఫిష్ అయినా తీసుకోండి. ఒక ఐదారు సార్లు బాగా వాష్ చేసుకుని తీసుకోండి. ఇప్పుడు ఒకటిన్నర టీ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోండి. ఒక టీ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. అలానే పావు టీ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా యాడ్ చేసుకోండి. ఒకసారి మొత్తాన్ని కలుపుకోండి. ఇలా మ్యారినేట్ చేయడం వల్ల ముక్క లోపలికి కూడా కారం ఉప్పు బాగా వెళ్ళి ముక్క టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు టైం లేకపోతే ముందు రోజే ఇలా మ్యారినేట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఒక అరగంట వదిలేయండి. ఈలోపు గ్రేవీ కోసం ప్రిపేర్ చేసుకుందాం. ఒక బౌల్లోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకోండి. మీడియం సైజులో ఉన్న రెండు టమాటాలని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ముక్క మునిగే వరకు వాటర్ పోసుకుని ఒక అరగంట వదిలేయండి. ఇప్పుడు గ్రేవీ కోసం ఒక మిక్సర్ జార్లో రెండు టీ స్పూన్ల ధనియాల పొడిని యాడ్ చేసుకోండి. ఎండు కొబ్బరిని ఇలా పావు వంతు వరకు తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఒక వెల్లుల్లిపాయ మొత్తాన్ని ఇలా పొట్టు తీసుకుని యాడ్ చేసుకోండి. మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. అవసరమైతే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా ఉండాలి పేస్ట్. అరగంట తర్వాత చింతపండుని టమాటాని బాగా పిసికి రసాన్ని తీసుకోండి. ఇలా బాగా పిండిన రసాన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఇలాంటి వెడల్పాటి కడాయిని తీసుకోండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ వేడయ్యాక రెండు మీడియం సైజు ఆనియన్స్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. అలానే రెండు రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. ఫ్రై చేయండి. మీడియం ఫ్లేమ్లో ఆనియన్స్ ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని యాడ్ చేసుకోండి. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి మీడియం ఫ్లేమ్లో. ఫ్రై చేసేటప్పుడు కమ్మని వాసన వస్తుంది మనకి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు చింతపండు టమాటా రసాన్ని యాడ్ చేసుకోండి. వీడియోలో చూపించినట్టుగా టమాటా చింతపండు తొక్కు రాకుండా ఇలా రసాన్ని మాత్రం యాడ్ చేసుకోండి. ఒకసారి మళ్ళీ ఒక గ్లాసు వాటర్ని పోసుకొని ఒకసారి మళ్ళీ పిండుకుని రసాన్ని యాడ్ చేసుకోండి. నేనైతే మొత్తం రెండున్నర గ్లాసుల వాటర్ని యాడ్ చేశాను. మీరు ఎంతైతే పులుసు కావాలో దాన్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇప్పుడు చింతపండు టమాటా రసాన్ని ఒకసారి కలుపుకొని మూత పెట్టి బాగా మరిగించుకోండి ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి మ్యారినేట్ చేసుకున్న ఫిష్ పీసెస్ని యాడ్ చేసుకోండి. ముక్కలన్నీ సమానంగా గిన్నె మొత్తం స్ప్రెడ్ చేసుకుని మూత పెట్టి ఒక పది నిమిషాలు కుక్ చేసుకోండి హై ఫ్లేమ్లో. పది నిమిషాల తర్వాత మూత తీసి పులుసు రుచి చూసుకుని కారాన్ని సాల్ట్ని మీ టేస్ట్ తగినంత అడ్జస్ట్ చేసుకోండి. అలానే ఒక టీ స్పూన్ బెల్లం పొడిని కూడా యాడ్ చేసుకోండి. ఇది ఆప్షనల్, ఇష్టమైతే యాడ్ చేసుకోండి. ఒకసారి ముక్కల్ని మరొక వైపుకి తిప్పుకోండి. స్లోగా ముక్క విరగకుండా తిప్పుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై నిమిషాలు కుక్ చేసుకోండి లో ఫ్లేమ్లో. అస్సలు ముక్కల్ని కదిలించకండి. ముప్పై నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే చేపల పులుసు రెడీ అయినట్టే.
వెంటనే కాకుండా కనీసం ఒక గంట తర్వాత వేడివేడి అన్నంలో వేసుకుని తిన్నారంటే ఇంకా ఎప్పుడు చికెన్ మటన్ మానేసి చేపల పులుసే తింటారు, అంత బాగుంటుంది. ఫిష్ ముక్కలు కూడా వాసన రాకుండా ఎలా వాష్ చేసుకోవాలో షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను. లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, ఒకసారి చెక్ చేయండి. మరి మీరు కూడా నా ప్రాసెస్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.